మేడం, మనీ స్టక్ అయిపోవడం ఎంత పెద్ద ప్రాబ్లమో ప్రతి ఒక్కరికి కూడా.
హ్మ్. హ్మ్.
మనం ఏదో వస్తుందని ఎవరికి ఇవ్వడమో, లేకపోతే ఇన్వెస్ట్ చేయడమో, లేకపోతే డబుల్ అవుతుందని ఇన్వెస్ట్మెంట్ పెట్టడమో, లేకపోతే ఎవరికైనా ఇవ్వడమో, అంటే కొంతమంది డబ్బుతోనే వ్యాపారం చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అదే ఇంట్రెస్టెడ్కి ఇవ్వడం కానీ, లేకపోతే మనకి రిటర్న్స్ ఎక్కువగా వస్తాయని కానీ డబ్బుతో వ్యాపారం చేస్తారు.
ట్రూ.
అవి స్టక్ అయిపోవడం కానీ, మనీ ఏ రకంగా స్టక్ అయిపోయినా చాలా ఇరిటేటింగ్ ప్రాబ్లము.
హ్మ్. హుహు.
నిజంగా మనకి అవసరం వచ్చినప్పుడు మనీ మన దగ్గరికి రాదు, మన దగ్గర డబ్బులు ఉన్నప్పటికీ కూడా చాలా పెద్ద ప్రాబ్లం.
అవును. హ్మ్.
లేకపోతే ఏరే ఏ గొడవ లేదు అనుకోవచ్చు, అరే మన దగ్గర డబ్బులు ఉండి మన అవసరాలకు ఉపయోగపడిపోతే ఎలా అనేది చాలా పెద్ద ప్రాబ్లం, చాలా హెడేక్ అది.
అనుకోవచ్చు. అనుకోవచ్చు. హ్మ్. <chuckles>
సో మనీ కొంతమందికి ఎలా, ఎందుకు ఒక పట్టాను మన చేతి ఇచ్చిన మనీ ఎందుకు స్టక్ అయిపోతుంది మేడం అలా?
హ్మ్. హ్మ్.
అలాగే రావడానికి కూడా రెమెడీ చెప్పండి తర్వాత.
<chuckles> ఎందుకు స్టక్ అవుతుంది అంటే, మనం ఇచ్చేటప్పుడు కానివ్వండి, పెట్టేటప్పుడు కానివ్వండి, సరైన సమయాల్లో పెట్టకపోతే, మనకి కలిసొచ్చే సమయాల్లో పెట్టకపోతే, దశలు చూసుకోవాలి.
ఓకే okay, time. ఓకే
దశలు చూసుకోవాలి ఫస్ట్. మనకి జరుగుతున్న దశలు కానివ్వండి, దశలు చూసుకోకుండా, లేకపోతే మనకి అష్టమంలో ఎవరున్నారో చూసుకోకుండా, షష్టమంలో ఎవరున్నారో చూసుకోకుండా, ఫైనాన్షియల్లీ ఇరకాటం పెట్టే చంద్రుడు ఎక్కడున్నాడో చూసుకోకుండా, షష్టమంలో ఏ ప్లానెట్ ఎక్కడున్నాడో ఆయన దశలు జరుగుతున్నాయో చూసుకోకుండా, తర్వాత జరుగుతున్న దశలు మంచివి కాకపోయినా, తర్వాత అసలు అప్పు ఇవ్వకూడని జాతకాలు ఉంటాయి కొన్ని.
ఓకే ఓకే.
100 రూపాయలు కూడా 2 కోట్ల వరకు 5 కోట్లు
కొంతమంది చేతిస్తే వెనక్కి రాదు, నిజమే, ట్రూ ఇది.
వాళ్ళకి వాళ్ళ జాతకపరంగా అబ్సల్యూట్లీ వాళ్ళ జాతకపరంగా వాళ్ళు అసలు ఇవ్వకూడదు.
వాళ్ళ జాతక పరంగా ఉంటుందా? ఓకే.
ఇస్తే వాళ్ళకి వెనక్కి రావు.
అంటాం కదా, ఏ ముహూర్తం ఇచ్చాము, ముహూర్తాన్ని ఇచ్చాము, డబ్బులు రాలేదని.
ముహూర్తం సంగతి దేవుడు ఎరుగు, బట్ వాళ్ళు అసలు ఇవ్వనే కూడదు.
ఓకే
వాళ్ళు ఇస్తే ఇది మాకు అక్కర్లేదు అనే ధోరణితోనే ఇవ్వాలి, ఆ భావంతోనే ఇవ్వాలి.
ఓకే
వాళ్ళకి సహాయం చేస్తున్నామనే ఆ దృక్పథంతోనే ఇవ్వాలి తప్ప వాళ్ళు మళ్ళీ తిరిగి ఆశించకూడదు.
ఓకే.
అట్లయితే ఓకే, ఎంతైనా ఇచ్చుకోండి, ఆనందమే, మీకు హెల్ప్ చేసే అంత శక్తి ఉండుగాక, ఉండాలిగాక, బట్ చేసుకోండి, ఇబ్బంది లేదు.
Okay okay okay
లేదు మేము ఆశించే ఇస్తాము, తిరిగి ఎప్పటికప్పుడు వాళ్ళు మాకు వెనక్కి ఇవ్వాలి అని అంటే చూపెట్టుకోవాలి, అది లేకుండా చేయకూడదు,
ఓకే. అందుకే కొంతమందికి అసలు రావు డబ్బులు, ఇచ్చిన డబ్బులు. ఓకే
రావు. అండ్ అలాంటివి చూసుకోవాలి. తర్వాత దశలు బాగున్నప్పుడు ఇస్తే మాత్రం అది కొంతకాలంలో రావాల్సిన కాలంలోనే వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు.
ఓకే.
పైగా మంగళవారాలు ఎప్పుడు కూడా అప్పు తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ జరగకూడదు, ఎప్పుడు కూడా అలా జరగకూడదు.
తీసుకోవడం కూడా,
తీసుకోవడం కూడా ఉండకూడదు, ఇవ్వడం కూడా ఉండకూడదు.
తీసుకుంటే మరి మారు కోరుతుందేమో కదా మేడం, మళ్ళీ మనకు వస్తుందేమో.
తీసుకుంటేనా మంగళవారం అప్పు తీసుకుంటేనా మళ్ళీ మళ్ళీ మనం తీసుకోవాల్సి వస్తుంది, అదే మారుకోరణం.
ఓకే, అంటే ఇస్తేనే కదా తీసుకుంటాం మనం. ఓకే,
మరి తీసుకోవాల్సిన పరిస్థితి అంత మంచి పరిస్థితి, హ్యాపీ పరిస్థితి కాదు కదా.
అవును అవును అవును
అలాంటి పరిస్థితి రాకూడదని కదా మనం చెప్పుకుంటున్నాము.
అవును. ఓకే.
మనకి డబ్బు పుట్టాలి, మనకి ఎర్నింగ్ కెపాసిటీ పుట్టాలి, అప్పు పుట్టకూడదు కదా.
పుట్టాలి.
అప్పు పుట్టాల్సిన అవసరం ఏముంది? మందు పుట్టాలని కోరుకోంగా, హెల్త్ పుట్టాలని కోరుకుంటాం, ఇమ్యూనిటీ పుట్టాలని కోరుకుంటాం,
అవునవును.
మనకి రావాలి మనీ.
అంతే కదా తల్లి, అది ఎర్నింగ్ కెపాసిటీ పుట్టాలి అంతే, అట్లా ఉంటుందన్నమాట.
ఎస్. ఓకే. ఓకే.
సో అలా చూసుకుంటూ మనం చూసుకుంటూ మనం జాగ్రత్త పడుతూ కనుక మనం ఇన్వెస్ట్ చేస్తే అది ఎక్కడైనా మీరు ఒక ఇన్వెస్ట్మెంట్లో పెట్టారు, తను చెప్పినట్టు ఫైనాన్షియల్ బిజినెస్లో పెట్టారు, ఏదైనా ల్యాండ్స్, షేర్స్, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ ఆర్ఓఐ ఎక్కువ ఉన్నప్పుడు పెట్టారు,
ల్యాండ్స్ పెడతారు. అవును, బిల్డర్స్.
మీరు ఏదైనా కొనుక్కుని ఏదో కొన్నాళ్ళ తర్వాత రీఇన్వెస్ట్మెంట్ దాని మీద ఏదో మీకు డబ్బు పుడుతుంది.
అవును అవును.
అటువంటప్పుడు మీరు చూపెట్టుకునే చేసుకోవాలి తప్ప అందులో దిగాలి. లేకపోతే ఏమవుతుంది, మీరు పెట్టిన ఆ స్థలం మీ చేతికి రాదు, లేదా అది డిస్ప్యూటెడ్ ల్యాండ్ అవుతుంది, ఎప్పటికీ అది కోర్టులో మూలుగుతుంది, లేదా దానికి మళ్ళీ స్లోప్స్ అవి బాగోకపోతే అది ఎప్పుడు తగాదాల్లో ఉంటుంది. అవతల పార్టీతో మీరు కూర్చుని మాట్లాడటానికి కూడా మీకు భయం వేస్తుంది, దానికి కూడా మీకు తోడు అవసరం.
ఓకే.
లేకపోతే మీకు పాపం ఎందుకులేండి వాళ్ళని అనాలి, రియల్ ఎస్టేట్ వాళ్ళని, అంటే వాళ్ళకి కూడా బ్యాడ్ టైం ఉండి వాళ్ళు కనుక స్టార్ట్ చేశారనుకోండి, వాళ్ళు అది కంప్లీట్ చేయలేరు. పొరపాటున గింజుకుని లాక్కుని కంప్లీట్ చేసినా సరే ఆ టైం అంతా ముందుకు తీసుకుని ఆ టైంని స్ట్రెచ్ చేసుకుంటూ లాక్కుంటూ ఆ టైంని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళ ఫైనాన్షియల్ కెపాసిటీని పూర్తి స్ట్రెచ్లో లాగేస్తూ వాళ్ళు బియాండ్ the capacity పాపం ఆ ఫైనాన్సెస్ని లాగేసి వాళ్ళు చేసేసినా సరే అవి అమ్ముడుబో.
అయితే మనీ స్టక్ అయిపోయిన వాళ్ళందరికీ కొంచెం రిలీఫ్ రావడానికి ఒక చిన్న రెమెడీ చెప్పండి.
ఇవి చూసుకుని చేసుకుంటే ఇంకా స్టక్ అయ్యే ప్రాబ్లమే రాదండి. ఒకవేళ పొరపాటున ఇదివరలో చేసేసాము అని అనుకుంటే స్విచ్ వర్డ్ ఒకటి ఇస్తాను, అది తీసుకోండి. డివైన్ హైఫన్ రికవర్, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, రాసుకోండి పాజ్ చేసి. Divine hyphen recover now, divine hyphen recover now. ఇది అనుకుంటూ ఉండండి. అది అనుకునేటప్పుడు ఏ మనీ అయితే మీకు బ్లాక్ అయిందో అదే రికవర్ అయిపోవాలి అని ఆ భగవంతుడి మీద శ్రద్ధ పెట్టండి. అంటున్నాం కానీ అది ఎప్పటికయ్యేనో అనే ఆ నిట్టూరు పొద్దు. అలా చేయకుండా డివైన్ హైఫన్ రికవర్ now అది రాసుకున్నా పర్వాలేదు, అనుకున్నా పర్వాలేదు. అనేటప్పుడు హైఫన్ అని అనాల్సిన పని లేదు, కొంచెం పాజ్ చేసి చేసేస్తే సరిపోతుంది.
Okay okay
Divine hyphen space recover now, divine pause recover now, అలా అనుకుంటూ ఉండండి.
okay
ఇన్నిసార్లు అన్నిసార్లు అని లేదు, మీకు ఎప్పుడు అంత తొందరగా అవ్వాలి, అంత తొందరగా రిజల్ట్ రావాలనుకున్నప్పుడు అంత తొందరగా మీరు అంత ఇంటెన్సిటీ కూడా పెంచండి, ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది.
okay
దీంతో పాటు మీరు రాసుకోవాల్సిన ఏంజల్ నెంబర్ వచ్చేసి ఫైనాన్షియల్ అబండెన్స్ నెంబర్స్ ఇస్తాను. 808, 858, 808 808, 858.
okay. Abundance.
అబండెన్స్కి, ఫైనాన్షియల్ అబండెన్స్కి ఎటువంటి మొండి రికవరీ అయినా సరే వాడికి భయం పుట్టే వాడిచ్చేస్తాడు.
ఓకే, powerful number.
అట్లా ఉంటుంది, చాలా పవర్ఫుల్.
ఓకే
అది మీరు లెఫ్ట్ బాడీ పార్ట్ మీద, లెఫ్ట్ హ్యాండ్ మీద అయినా రాసుకోవచ్చు. చాలా చక్కగా మీకు రికవరీ అనేది అయిపోతుంది, ఇబ్బంది లేదు.
okay ఓకే. మనీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చేసేసాక అయ్యో రాలేదని బాధపడే కంటే ముందు ఒక్కసారి కొంచెం మనం చూసుకొని జాగ్రత్తగా ఇస్తే బాగుంటుంది.
అవును
అలాగే ఎవరు ఇవ్వచ్చు ఎవరు ఇవ్వకూడదు కూడా మీరు చెప్పున్నారు కదా, అది కూడా చూసుకోవాలి.
అవును, అదే చాలా ఇంపార్టెంట్ అండి. అది అంటే మనకి తెలిసిన వాళ్ళే కదా, ఓకే బాగానే ఉంది, వాళ్ళు ఇవ్వలేకపోతే మళ్ళీ మనకి ఇబ్బంది.
అవును.
అలాంటప్పుడు హెల్ప్ చేయాలనుకున్నప్పుడు హెల్ప్ చేసేయండి, అప్పుగా ఇవ్వద్దు. Forget about it, పుణ్యం మంచిదే.
అప్పిచ్చి అడిగితే శత్రువులం అయిపోతున్నాం ఈ రోజుల్లో, అలా ఉంది బయట.
<laughs>
కాబట్టి ఇచ్చినప్పుడే చెక్ చేసుకోవాలి, మంచిగా చూసుకొని జాగ్రత్తగా ఇవ్వాలి. అలాగే ఈ లోపు అలా ఇచ్చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే రెమెడీ కూడా చెప్పారు మీరు.
రైట్. <laughs> Thank.
నమస్తే.